హుండీలో దర్గా హటావో వేములవాడ బచావో అంటూ చీటీలు రాసి హుండీలో వేశారు భక్తులు. వేములవాడ రాజన్న ఆలయంలో హుండీ లెక్కింపులో బయటపడుతున్న చీటీలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఎప్పటికప్పుడు గమనిస్తూ వాటిని ఆలయ సిబ్బంది తీసివేశారు. భక్తులు చీటీలు హుండీలో వేయడంపై అఘోరి స్పందించింది. వేములవాడ రాజన్న ఆలయంలో ఉన్న దర్గాను తీసివేయాలని గత కొంతకాలంగా పోరాడుతున్నారని, దీనిపై భక్తుల నుంచి విశేష స్పందన లభించిందని, హుండీ లెక్కింపులో భక్తులు చీటీలు రాయడాన్ని అధికారులు తీసి పక్కన వేస్తున్నారని, మనందరం కలిసి పోరాటం చేసే సమయం ఆసన్నమైందని అన్నారు. జోగులాంబ టెంపుల్లో ఉన్న దర్గాను కూడా తొలగించేందుకు హిందువులందరం ఏకం కావాలన్నారు.
కొనసాగించవలసిందిగా కోరుచున్నాము. సేవా సమితి వారికి ముఖ్య గమనిక, ఎవరు కూడా మాట్లాడద్దు, నిశ్శబ్దంగా కూర్చొని స్వామివారి హుండీ బహుమతి కొనసాగించవలసిందిగా కోరుతున్నాము. మీ వద్దకు విలువైన
హర్ హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర్ హర్ మహాదేవ్. నేను వేములవాడ గురించి ఏదైతే దర్గా ఉందో వేములవాడ లోపల, ఆ దర్గా గురించి నేను ఎప్పుడైతే చేశానో, ఫస్ట్ టైం వెళ్ళాను, అనౌన్స్మెంట్ ఇచ్చాను. మొన్న వెళ్ళినప్పుడు కూడా పోలీసు వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు నా ఫలితం ఏదైతే నేను పోరాటాన్ని స్టార్ట్ చేశానో, మా హిందువులు బంధువులు, మా సనాతన బంధువులు దానికి స్పందించి దర్గా హటావ్, వేములవాడ బచావ్ అని ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళిన భక్తులు హుండీలో చిట్టీలు వేయడం జరిగింది. ఈరోజు వేములవాడలో హుండీ లెక్కింపులు జరుగుతున్నాయి. ఆ హుండీలలో వచ్చే ఆ చిట్టీలని ఎప్పటికప్పుడు అక్కడ గుడి సిబ్బంది హుండీలు లెక్కించేవారు వాటిని తీసి పక్కనేస్తున్నారు. ఇలాగే ఇంకా హిందూ బంధువులు, సనాతన బంధువులు ఒకటిగా ఒకటేసారి కొన్ని లక్షలాది మంది, కోట్లాది మంది ఒకటే రోజు ఒక ప్రణాళిక పెట్టుకొని అందరము కలిసి కట్టుగా ఈ మద్దతు ఇచ్చిన హిందూ బంధువులకు, సనాతన బంధువులకు హర్ హర్ మహాదేవ్. ఇంకా ఇలాగే మంచి మంచి కార్యక్రమాలకు అందరం కలిసిమెలిసిగా ఉందాం. ఇంకొకటి.